హాయ్ అండి, good morning. Welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే డైలీ ముగ్గులు అనేవి మన షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్లోకి మంచి చట్నీని అయితే చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోకి 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి 3 మీడియం సైజు బాగా ఎర్రగా పండిన టమాటాలను ఇలా ఘాట్లు పెట్టి తీసుకోండి. అలాగే అందులోకి 4 పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 7-8 నిమిషాల పాటు టమాటాలను బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారాలండి. టమాటాలు ఉడికించుకున్న వాటర్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. టమాటాలు అనేవి పూర్తిగా చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఒక 5-6 వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం గోరువెచ్చగా వేసాను, అందుకే ఆవిరి వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వాటర్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సాల్ట్ అది చెక్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బండి మీద టమాటా జారుడు చట్నీ చేస్తూ ఉంటారు కదా, నేను కూడా ఈ రెసిపీని అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. ఇది ఇడ్లీ, దోశ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. వేడివేడిగా తింటే గనక చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ టమాటా జారుడు చట్నీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకందరికీ ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా టిఫిన్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా టిఫిన్ చేసిన బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. అన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా పిల్లలు కూడా రాసుకుంటున్నారు. ఇంకా ఈరోజు అయితే బీరకాయతోటి మంచి మసాలా కర్రీని అయితే చూపిస్తానండి. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయ ముక్కలను ఇలా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. అందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఈ బీరకాయ ముక్కలను ప్లేట్ పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే బౌల్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకుని అందులోకి 1 టేబుల్ స్పూను పోపు దినుసులను యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసేసుకుని పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చిని కూడా బౌల్లోకి యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొంచెం ఇలా దోరగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒరమ్మ కరివేపాకు అలాగే 2 టమాటాలను కూడా చాప్ చేసేసుకుని బౌల్లోకి యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని టమాటాలన్నీ కొంచెం మెత్తబడాలండి. ప్లేట్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, టమాటాలు అనేవి కొంచెం ఇలా మనకి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, అర స్పూన్ వచ్చేసి గరం మసాలాని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్ వచ్చేసి పెరుగును కూడా బాగా బీట్ చేసేసుకుని బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఒక నిమిషం పాటు ప్లేట్ పెట్టుకోండి. ప్లేట్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒకసారి బాగా తిరిగి మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. దాన్ని బట్టి మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మనము బాగా ఉడికించుకోవాలండి. ఇంకా పక్కన వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోవచ్చిందండి. ఇక్కడైతే రైస్ అయిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి బీరకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చపాతీ, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా మేమంతా అయితే ఇంకా లంచ్ అయితే చేస్తున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ కంటిన్యూషన్ వీడియో అండి. మార్నింగ్ వచ్చేసి బట్టలు అవి మిషన్లో వేశాను. ఇంకా బ్యాగ్స్ అవి ఉంటే అవి వాష్ చేసేసానండి. ఎందుకంటే పిల్లలకి స్కూల్కి హాలిడేస్ ఇచ్చారండి, క్రిస్మస్ హాలిడేస్. ఇంకా ఎలాగో బ్యాగ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అవి కూడా వాష్ చేసేసాను. ఇంకా పిల్లలకి పాలైతే పెట్టేశానండి. ఇంకా ఇక్కడైతే పాప అయితే బాదం పప్పులు అయితే ఒలుస్తూ ఉంది బయట కూర్చొని. ఇంకా మా అబ్బాయిని ఇందాకటి నుంచి పిలుస్తూ ఉన్నానండి. మా అబ్బాయికి సంక్రాంతి ఒక 10 డేస్ ముందే వచ్చేసింది. టెర్రస్ పైన కైట్ అయితే ఎగరేసుకుంటున్నారండి తను వాళ్ళ ఫ్రెండ్ కలిసి. ఇంకా కిందకు వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము. అప్పటికే 6 అలా అయిపోయింది టైము. ఇంకా దేవుడికైతే ఇలా పూజ అయితే చేసేసానండి. డైలీ అయితే పూజ అయితే ఇలానే చేసుకుంటానండి. ఇంకా డిన్నర్లోకి వచ్చేసి చపాతీ అయితే చేశానండి. ఆఫ్టర్నూనే చపాతీ పిండి అనేది కలిపి పెట్టుకుంటాను. ఈరోజు dayvlog అయితే ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching.